Hi friends, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఒక లైక్ చేయండి వీడియోకి, వీడియో అనేది రీచ్ ఉంటుంది, అంతే ఏం లేదు. యాక్చువల్గా లైవ్లో ఏం జరుగుతుంది, లైవ్లో మనీష్ వర్సెస్ అలాగే ఎవరు అబ్బాయి పేరు రాము రాథోడ్, అలాగే ఇంకా ఏంటి ప్రియా, అలాగే కామనర్స్, అందరు కామనర్స్ వేసుకోండి. సో వీళ్ళు ఏంటి అసలు ఎవరిది తప్పు ఎవరిది రైటా అన్న విషయాన్ని అయితే మీరు చెప్పండి ఒకసారి. ఆ లోపల నేను ఎక్స్ప్లెయిన్ చేసే లోపల మీకు ఏమైనా అనిపిస్తే, మీరు లైవ్ చూసున్నట్టయితే యాక్చువల్గా ఏం జరిగింది అసలు, ఎందుకు గొడవ వచ్చింది? గొడవ అంటే రాము రాథోడ్ తను ఫుడ్ తింటున్నారనమాట. నాకు తెలిసి వాళ్ళు, నేను మార్నింగ్ నుంచి వాళ్ళు లేచిన కానీ చూస్తూనే ఉన్నాను, ఏం జరుగుతుందా ఏంటా అని ఏదో లైవ్ అప్డేట్స్ ఇవ్వడానికి ట్రై చేద్దామని చెప్పి చేస్తాను. కానీ ఇది మనకి తెలుసు కదా, లైవ్లో ఇది ఏదైతే మనకి ఎపిసోడ్లో చూపించాలో అది లైవ్లో మనకి ఎక్కువగా వాళ్ళ వైపు చూపించాడు కాబట్టి అసలు ఏం మ్యాటర్, అక్కడ ఏం జరిగిందా అని వీళ్ళు మాట్లాడుకుంటే తప్ప అక్కడ అసలు సిచ్యువేషన్ అనేది మనకు తెలియదు. రాము రాథోడు ఏమన్నాడంటే, అబ్బాయి ఫుడ్ తింటున్నారు, వాళ్ళకి ఫుడ్ వచ్చింది, ఏమొచ్చింది, సేమ్ అదే సాంబారు, రైస్, ఆలు కర్రీ ఇలా వచ్చిందనమాట. నిన్న ఈవినింగ్ ఏదైతే బిగ్ బాస్ పంపించారో వాళ్ళ కోసం, ఎవరు టెనెంట్స్ కోసం పంపించారనమాట. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు తింటా ఉంటారు, ఒకళ్ళు ఒకళ్ళు తింటా ఉంటారు, చేసుకుంటా ఉంటారు. తర్వాత దానికన్నా ముందు ఆ ఫుడ్ రాకముందు వీళ్ళకి ఆకలి వేస్తుంటుంది పాపం, బాగా ఆకలి వేస్తుంటే ఏదైనా ఇంప్రెస్ చేస్తే ఫుడ్ ఇస్తారేమో అని చెప్పేసి వెళ్ళి ఇంప్రెస్ చేసి, నేను ఇంప్రెస్ చేస్తానని చెప్పేసి డ్యాన్స్ చేసి రాము రాథోడు 2 అరటికాయలు తీసుకొచ్చుకొని తింటాడు. అలాగే సంజన గారు వెళ్ళి ఇంప్రెస్ చేసేసి అరటికాయ తీసుకొచ్చి తింటారు. అదంతా ఓకే. తర్వాత ఫుడ్ వస్తుంది, ఫుడ్ తిన్నారు. తను ఏమంటారంటే వీళ్ళిద్దరు వస్తారు, ప్రియాను శ్రీజ వస్తారు. వాళ్ళు తింటుంటే అంటే నిన్నటి నుంచి ప్రియా ఆలు కర్రీ ఆలు కర్రీ అని అంటా ఉంది కదా, దానికోసము అని చెప్పి చూడంగానే తింటానికి అని చెప్పేసి ఒక ప్లేట్ ఇవ్వండి మేము కూడా తింటాము అని చెప్పేసి ప్రియా అడుగుతారు. ఎందుకంటే వాళ్ళ ఫుడ్ ఇంకా రెడీ అవ్వాలి, రెడీ అవుతుంది కాబట్టి ఏదో ఆకలేసింది అమ్మాయికి అని చెప్పేసి వచ్చారు. సో ఈ అబ్బాయి కూడా తింటున్నాడు, రాము రాథోడు కూడా తింటున్నాడు. అదేంటి మీరు ఎలా తింటారు అది అంటే ఆ అబ్బాయి ఉద్దేశం ఏంటి అన్న విషయం చెప్తా నేను. అక్కడ ఎగ్జాక్ట్ జరిగిందైతే మనం ఎపిసోడ్ దాకా వెయిట్ చేయాల్సింది, అసలు అబ్బాయి ఏమన్నాడు అన్న దాని గురించి. ఏంటి మీరు తింటున్నారండి, దానివల్ల ఈ అబ్బాయికి ఏమైనా అంటే వీళ్ళకి ఏమైనా పనిష్మెంట్ ఇస్తారేమో, లేకపోతే వాళ్ళు తినకూడదేమో అని ఈ అబ్బాయి ఉద్దేశము. వీళ్ళేంది మేము తినే మా నోటికాడ ఫుడ్ తీసుకున్నారు, మా తిన్నివ్వలేదు అని వీళ్ళది. దానికి ఏమైందంటే ఆ అబ్బాయి ఉద్దేశము మేబీ అబ్బాయి నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చారు, మా ఇంట్లో ఎలా ఉంటుందంటే ఒకళ్ళు తింటే ఇంకొకళ్ళు సరిపోదని ఒక ఆలోచన, అలాగే మా ఫుడ్ మేమే తినాలేమో వేరే వాళ్ళు తినకూడదేమో, అలా అలా అబ్బాయి చెప్పడం అయితే అలా ఎక్స్ప్లెయిన్ చేశాడు. అయితే అబ్బాయి అలా అనుకున్నాడు. దానికి ఫస్ట్ మనీష్ ఆల్రెడీ దానికన్నా ముందు వాళ్ళు అన్నీ తీసుకుంటున్నారు, వాళ్ళు అన్నీ చేస్తున్నారు అని చెప్పేసి అప్పటికే మనీష్ ఫుల్ ఇదిగా ఉంటాడు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందనంటే బిగ్ బాస్ ఏం చెప్పారు, వీళ్ళకి ఇంప్రెస్ చేసుకుని వీళ్ళే అనుకున్నారు మీరు ఏది కావాలంటే అది తీసుకుని వీళ్ళు ఇస్తున్నారు ఫుడ్, అలాగే వేడి నీళ్ళు పెట్టుకొని ఇస్తున్నారు, ఓకే అదంతా కాదనట్లేదు. కానీ ఆ అబ్బాయి అప్పటికే అన్నం తింటున్నాడు, వీళ్ళు తింటున్న దాన్ని ఆపటం అన్నది అబ్బాయిది తప్పే. అలాగే అబ్బాయి తింటున్నాడు కదా, అందరు కామనర్స్ అంటే ఓనర్స్ అందరూ వచ్చేసి అబ్బాయి మీద పడిపోతారు. నువ్వు ఎలా అంటావు, నువ్వు ఎలా మా దగ్గర అన్ని తీసుకున్నారు, అన్ని చేశారు, మీరు ఎలా ఇచ్చేస్తారు, అసలు ఇవాళ నుంచి ఇప్పటి నుంచి మీకు ఏమి ఇవ్వము, మేమేమి ఇచ్చేయము అని చెప్పేసి వాళ్ళు ఫుల్ రేజ్ అయిపోతారు. ఒక్క ప్రియా కానీ మనీష్ కానీ వీళ్ళందరూ ఫుల్ రేజ్ అయిపోతారు. కానీ అబ్బాయి అక్కడ తింటాం ఆపేసి అంతే కూర్చొని ఉంటాడు. ఏంటి నా పరిస్థితి ఏంటి, నేను ఏం చేశాను, నేను ఏమన్నాను, అసలు నేనేం అనకూడని మాట అన్నాను అన్న ఆలోచనలో అబ్బాయి స్ట్రక్ అయిపోతాడు అక్కడ. ఎవరు? రాము రాథోడ్. నాకు అక్కడ రాము రాథోడ్ ఏదైతే తెలియక అన్నాడేమో అని నాకు అనిపించింది. అంటే తను మాట్లాడే ఉద్దేశము మీరు ఎందుకు తింటున్నారు అని కాదు, ఒకవేళ మీరు తింటే పనిష్మెంట్ ఏమైనా వస్తుందేమో అన్న ఒక ఆలోచన ఆ అబ్బాయి భయం. అంటే మాకే పంపించారు కదా, మీరు తినకూడదేమో అన్న ఉద్దేశంలో ఆ అబ్బాయి ఉద్దేశం. కానీ ఓకే, అలా కాదు రాము, ఇలా మేము కూడా తినొచ్చు, మేము కూడా ఇచ్చేయచ్చు, కావాలంటే మేము కూడా ఇంప్రెస్ చేస్తాము, మీరు ఎలా అయితే ఇంప్రెస్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళు కూడా దాన్ని పాజిటివ్ వేలో తీసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ దాన్ని ఏం చేశారు, దాన్ని నెగిటివ్గా ఇచ్చేసి అందరు వచ్చేసి మనీష్ వచ్చేసి గబ్బా గబాగా మామూలుగా తిట్టాడు మనీష్ అయితే. ఎలా అంటారు, మా దగ్గర నుంచి ఫ్రూట్స్ తీసుకుంటున్నారు, మా దగ్గర వేడి నీళ్ళు తీసుకుంటున్నారు. ఆ మనీష్ ఇంకో మాట కూడా అంటాడు, యాపిల్ కావాలంటే జాలిగా వచ్చి మొహం బిక్క మొహం పెట్టుకొని ఫుడ్ తినటానికి ఇస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు, అడిగారు, మనం ఎలా ఇస్తామంటే అదే మాట మనీష్. అసలు ఆ మాటే కరెక్ట్ కాదు మనీష్ది. ఎందుకనంటే బిక్క మొహం వేసుకొని మీ దగ్గరకు వచ్చి అడగాల్సిన అవసరం ఏంది? మీరు ఎలా అయితే షోకి వచ్చారో వాళ్ళు షోకి వచ్చారు, ఏదో ఒక టాస్క్ జరుగుతుంది, వాళ్ళకి ఫుడ్ ఇవ్వలేదు, మీ దగ్గరకు వచ్చి ఏదో విధంగా ఇంప్రెస్ చేసి తీసుకోవాలని చూస్తారు. కానీ జాలిగా మీరేదో అడుక్కునే వాళ్ళకి వేస్తున్నట్టు వాళ్ళు అంటే మేము జాలిగా పెట్టేటప్పుడు మేము వేసేసాము, మేము ఇచ్చేసాము అన్నట్టు మనీష్ మాట్లాడాడు. అది అసలు ఎప్పటికైనా తప్పు. ఇదంతా గొడవ అండి ఫుడ్ దగ్గర అసలు ఎటువంటి విషయాల్లో ఏ విషయాల్లో కూడా గొడవలు రాకూడదు. అది రావడం అంతా ఏమవుతుందంటే మనసుకు తగులుతుంది అది. ఎందుకంటే ఫుడ్ అది తినేది దాని దగ్గరే కదా. నాకు ఎక్కడ జాలేసిందంటే వీళ్ళు వెళ్ళి ఆకలేస్తుంది ఏమైనా ఇస్తారా అని అడుగుతుంటే నాకు మామూలుగా అనిపించలా. సంజన గారు కూడా అంతే, ఆకలేస్తుంది ఏమైనా ఇస్తారా, ఏదైనా చేయమంటారా, నేను ఇంప్రెస్ చేస్తాను, ఒక బనానా ఇలా అడుగుతుంటే అసలు నాకైతే పిండేసింది. ఆమె ఎవరు, ఆమె ఎట్లా, ఇది వాళ్ళు అడుగుతున్నారా వీళ్ళు అడుగుతున్నారా అని కాదు, అలా అడగటమే ఏదో ఒక వియర్డ్గా అనిపించింది నాకైతే. అలా అడిగి ఇచ్చేస్తున్నాడు ఏంది బిగ్ బాస్ అన్నట్టు అనిపించింది. వాళ్ళు కూడా ఇంప్రెస్ చేస్తే ఇస్తామన్నారు, ఓకే. తర్వాత immanuel కూడా ఏదో అడిగితే ఈ గొడవ తర్వాత మేమేమో అని చెప్పేసి ఇంతే మొహం తిప్పేసుకున్నారు వాళ్ళు. ప్రియా అలా ఎందుకు మీరు మంచోళ్ళు అని చెప్పేసి మీరు ఇచ్చేసుకుంటున్నట్టు వాళ్ళు చూపించుకున్నట్టు అనిపిస్తుంది నాకు కామనర్స్.
మేము అంత మంచి మనసుతో ఇస్తున్నాం, మేము అంత మంచి అసలు మిమ్మల్ని ఎవరు చెప్పుకోమన్నారు? మీరు ఇస్తున్నారు, ఇస్తున్న దాన్ని జనాలు చూస్తున్నారు, ఇస్తున్నారని మీరు మంచి ఇచ్చారు తాత మేము మంచి మనసు కాబట్టి మేము ఇస్తున్నాము, మేము మంచిగా ఆలోచించడం తప్పు అయిపోయిందా అన్న మాటలు కనుక ఎక్కువైతే నాకు తెలిసి వీళ్ళు తీసుకున్న గోతులు వాళ్ళే పడిపోతారు అన్నట్టు వాళ్ళే ఇదైపోయేటట్టున్నారు. అట్లాగే అనిపించేది వాళ్ళ కామెడీ. ఎందుకంటే ఇది తప్పు వాళ్ళదా వీళ్ళదా అలా కాదు, ఒక మనిషి ఏదో అన్నాడు, దాన్ని కవర్ ఇచ్చేసి. ఆ అమ్మాయి ఇంకో మాట కూడా ఉంది, ప్రియ, నేను నిన్నటి నుంచి చూస్తున్నాను ఇది లగ్జరీ అంటే ఏంటి అని చెప్పేసి అన్నా. అవును, ఇప్పుడు వాళ్ళు సెలబ్రిటీస్ అంటే ఎట్లా అయినా సరే వాళ్ళు ఒక స్థాయి నుంచి ఇంకో స్థాయికి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు లగ్జరీ అనగానే తక్కువగా ఉండాలి కదా, వీళ్ళు తక్కువగా చూడాలి, అలా ఏమనిపిస్తుంది వాళ్ళకి? అయ్యో అదేంటి మాకు ఇవ్వలేదా, మాకు ఇచ్చేయలేదా అన్న ఆలోచన ఎవరికైనా సరే. వాళ్ళు కాదండి, మీరే ఉన్నారు, మీకు ఇవ్వలేదండి మీకేమనిపిస్తుంది? మీకు చిన్న చూపుగా అనిపించదా? ఎలా ఫీల్ అవుతారు? అదేంటి మాకు ఇవ్వలేదు, బిగ్ బాస్ మమ్మల్ని తక్కువగా చూస్తున్నాడు ఏంటి అని అనిపిస్తుందా లేదా? సేమ్ అందరికీ అలాగే అనిపిస్తుంది. ఎందుకనంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సరి సమానులే అని అనుకోవడం వేరు. అది బిగ్ బాస్ ఏదంటే ఇది ఒక టాస్క్ లాగా గొడవలు రావటానికి ఇలా పెట్టారే తప్ప అదేదో ఇచ్చేయడానికైతే కాదు. దాన్ని వీళ్ళు ఏం చేశారు, మిస్ ఏదో అంటారు చూసారా, దాన్ని అర్థం చేసుకునే విధంగా అర్థం చేసుకోకుండా మిస్అండర్స్టాండ్ చేసుకొని వేరే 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 విధాలుగా చేసేసుకుంటున్నారు వీళ్ళే అని అనిపించింది నాకు. ఈ చిన్న గొడవ జరిగింది. ఇది నాకు తెలిసి నామినేషన్స్ దాకా వెళ్ళిద్ది. ఇవాళ సాయంత్రం నామినేషన్స్ అనేది ఉంటుంది కాబట్టి ఆ నామినేషన్స్లో ఇంకా మాట్లాడతారు వీళ్ళు, దాన్ని బట్టి కానీ ఏది ఏమైనా సరే ఫుడ్ దగ్గర మాత్రం గొడవలు రావడం అనేది అది కామన్, వస్తుంది, ఫుడ్ దగ్గరే వస్తుంది. కానీ ఆ అబ్బాయి తింటాం ఆపేసేసాడు పాపం, అదంతే విషయం. ఆ అమ్మాయి ఏడుస్తుంది ప్రియ, నేను బాగా ఆకలి మీద వెళ్ళి ఆ అబ్బాయి కూడా ఆకలేస్తే తింటున్నాడు కదా, సరే రాము నీకు అర్థం కాలేదు, ఏమైనా కావాలంటే ఇంప్రెస్ చేస్తాము, కావాలంటే ఇచ్చి ఇలా మీరు కూడా అలా చేశారు కదా అని దాన్ని కవర్ చేసుకుని వెళ్ళిపోతే అయిపోయింది. అసలు ఇక్కడ ఏమీ ఉండదు అక్కడ. అది ఆ అబ్బాయి కూడా ఏంటంటే టక్కనే మీరు తినచ్చా, మీరు ఇచ్చేయచ్చా అంటే ఇచ్చేలా అనకుండా సైలెంట్గా ఉండాల్సింది, నాకెందుకు. కానీ ఆ అబ్బాయి ఏమనుకుంటే మా అందరికీ వస్తుందేమో ఒకవేళ వాళ్ళు తింటే అనే ఒక భయంతో ఆ అబ్బాయి అన్నాడు. సో మీకేమనిపించింది, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని అనిపించింది అనే విషయాన్ని కింద కమెంట్ సెక్షన్ మాత్రం కంపల్సరీ కమెంట్ చేయండి. మీ ఒపీనియన్ కూడా నాకు తెలియజేయండి. బాయ్.